పిల్లలు పిల్లలు మీరు రెడీయా? నా ఫ్రెండ్స్ని పిలుద్దామా? పిలుద్దామా? పిలవండి అట్టయితే, పిలవండి అట్టయితే, పిలవండి. నోరు తెరిచి పిలవండి అక్కడి నుంచే. అక్క శ్యామలక్క యాడికి పోతుండ్రు ఇట్రా అండి. మా ఫ్రెండ్స్ని చూడరా మీరు. పిలవండి, బాబన్న ఫ్రెండ్స్ అని పిలవండి, పిలవండి, పిలవండి బాగా పిలవండి. బాబన్న ఫ్రెండ్స్ ఎక్కడున్నారు? రండి అన్నా. ఈ లైట్ ఆఫ్ చేయండి. అక్క నిరుపమ అక్క, ఈ లైట్ అంటే ఆఫ్ చేయక. Thanks అక్క. సరే పిలవండి రా ఇంకొకసారా. రే ఒరా ఒరే బాబన్న ఫ్రెండ్స్, బాబన్న ఫ్రెండ్స్ పిల్లలు కేకలేస్తా ఉన్నారు. ఎక్కడికి రా పోయి నువ్వు? ఏడిడు ఏడిడా ఏడి సౌండ్ మాత్రం వినపడుతుంది మనిషి. ఏడి ఈడు పిలిచి పిలిచి దాంకుంటా ఉన్నాడు ఈడు. ఎక్కడికి పోయాడు ఈడు? వచ్చిండా వాడు? ఒరే టెంకాయ మొహమ్మడా, ఏడు ఏర్రా ఊరకు పిలుస్తా ఉంటే కనపడలేదా? నేను భయం పుత్ర భయం పుత్తాడు నేను భయం పుత్తాడు ఎங்கడా ఉన్నా కానో. ఏడు వీడు కనపడలేదు. వచ్చిండా? ఏడిడు? భయపడ్డాన్రా. ఒరే నన్నే భయపిస్తున్నావు నువ్వు?
అన్నా భయపడిపోయావా?
భయపడ్డాన్రా. బా వీడు నన్నే భయపిస్తుండ్రా.
అన్నా అన్నా
ఏరా నా చెవు కొరికేవా? మళ్ళీ చెవు కొరకువా? చెప్పు.
ఆ అమ్మాయి నిన్న చూస్తావు?
ఏ అమ్మాయిరా? అమ్మాయి నిన్నే చూస్తుందా? ఎవర్రా?
ఆ అమ్మాయి అన్నా,
ఎవర్రా?
అదిగో ఆ అమ్మాయి,
ఏ అమ్మాయిరా?
ఆ పచ్చ కలర్ చూ.
ఓ పచ్చ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయా? మోయ్ నా ఫ్రెండ్ని ఎందుకు చూసేది నువ్వు? సరేగానా ఆ పిల్ల నిన్ను చూడలేదు లేరా, నన్ను చూస్తుంది కానీ. పొద్దుటాంచి ఆ పిల్ల పొద్దుటాంచి నన్ను చూసి బాగున్నావనింది, నిన్ను కాదు.
ఓకే ఓకే
సరే కానీ ఒరేయ్ నీ పేరేంటి చెప్పవా?
నా
ఒర్రా
ఎందుకు పక్కకు వస్తున్నావు నా పక్కకి?
సరే, నీ నోట్లో ఏంది ఎర్రగా ఉంది, ఒకసారి తాగి చూస్తా ఏందని చూస్తా. చూసేనా?
అది నా లిప్స్టిక్.
లిప్స్టిక్ అనుభవ. ఒరేయ్, వీడు పొద్దున పాట పాడేటప్పుడు లేనట్టుకుంటారు వీడా. సరే ఒక్కసారి ముట్టుకొని చూస్తా ఉండరా, నాలుక సూపర్గా ఉంది. ఒక్కసారి రే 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 నీ హెయిర్ కటింగ్ సూపర్గా ఉందిరా, నాకంటే సూపర్గా ఉందిరా నీ హెయిర్ కటింగ్.
ఇదే నా స్టైల్.
ఒక్కసారి ఒక్కసారి ముట్టుకొని చూసేనా? రే ఒరే ఒరా, సరేగానా?
ఎందుకు పిలిచావు నన్ను? ఎందుకు నా హెయిర్ స్టైల్ చెక్ చేస్తున్నావు?
సరే సరే, నేను తాకనులే, నిన్ను తాకను గానే. సరే, నీ పేరు అక్కడ కూడా పెట్టుకోకూడదురా చెయ్య.
వద్దు వద్దు వద్దు.
సరే, నీ పేరు చెప్పురా.
నా పేరు నువ్వు అడగాక, ఓ నా ఫ్రెండ్స్ని అడగమని చెప్తా.
ఇంకెవరు? ఓ మీరంటే అడగండి రా వాడి పేరు. నీ పేరు అడిగారా చెప్పురా ఇప్పుడు.
నా పేరు నా పేరే నా పేరు అదే నా పేరే నా పేరు.
రే నీ పేరు చెప్పురా ఊరక.
ఆ అమ్మాయి అడగమని చెప్తా,
ఏ నువ్వంటే అడుగు. ఆ పిసికి పడుతుంది, అడుగు మాయ్.
సిగ్గుపడుతుంది.
అదుగు అరిచింది.
నా పేరు బర్గర్ బర్గర్ బర్గర్.
ఏంది బర్గరా? సరే బర్గర్ ముఖమోడా, ఎక్కడికి రా వచ్చి నువ్వు?
నేను నా ఫ్రెండు సిబిసికి వచ్చాం.
ఓ నీ ఫ్రెండ్ కూడా వచ్చాడా? ఏడివాడు? నీ ఫ్రెండ్ని పిలువైతే ఎక్కడుండోడా?
ఓడో ఇంటికి ఇంటికి దాకా పోయి ఉన్నాడు, ఇంటికి పోస్తాడు.
అవునా, ఏడి వాడిని పిలువురా.
ఒరే ఫ్రెండా, ఒరే ఫ్రెండా, ఎక్కడ పోయావురా? ఒరే ఒరే ఫ్రెండు ఎక్కడ పోయావు? క్యారెట్ మొహమోడా, ఏ రారా, పిల్లలు పిలుస్తున్నారా?
రే
అన్నా నేను పోయి తీసుకొని వస్తానన్నా.
సరిపోయి త్వరగా రారా.
నువ్వు తీసుకుంటావు దీన్ని, దీన్ని అది పెట్టేసి వద్దులే, అది నేను తీసుకుంటా, వద్దులే, నేను పట్టుకుంటా.
ఒరే ఇంతసేపు వాడిని పిలుచుకొని వచ్చేదానికి ఎక్కడికి పోయినవురా మళ్ళీ నువ్వు?
అన్నా
రేయ్ సరేగానే నువ్వేంద్రో ఒక డిఫరెంట్గా ఉండవు.
ఇప్పుడే ఇప్పుడే వచ్చా.
వాడు బర్గర్ నీ ఫ్రెండు, వాడు నోరంతా ఎర్రగుంది, నీ నోరంతా పింక్గా ఉంది, ఏందిరా సీక్రెట్ అదా?
అదే అదే మా సీక్రెట్లు ఏందో చెప్పు.
సరేగానా నీ పేరేంట్రా? వాడి పేరు బర్గర్ అంటే నీ పేరు ఏం పేర్రా?
నా నా పేరు నా పేరు వాళ్ళని అడగమన్నా, నువ్వెందు అడిగేది?
రే మీరంటే అడగండి రా వాడి పేరా.
సరే నీ పేరు చెప్పురా ఇప్పుడు. ఉండు ఉండరా ఉండరా, నీ పేరుకు ముందు నీ మీసాలు భలే ఉండేరా, ఒక్కసారి ఆగు.
నేను ఓళ్ళా కాదు, నేను కొంచెం రగ్గడు.
రగ్గడువా? రగ్గడు అంటే నాకు అర్థం కాలేదు రోయ్.
నా కోపం వస్తుంది.
నీ కోపం వస్తుందా? సరే నీ పేరేంటి చెప్పురా.
నా పేరు పిజ్జా.
ఏంది ఫీజానా? ఓ ఫీజా తిని తినేనా ఈ కలర్కి వచ్చి నువ్వు నువ్వు సరే నువ్వే ఆడికి వచ్చి నువ్వురా, నువ్వెక్కడికి వచ్చి నువ్వురా?
నేను సిబిసికి చెప్పలా కూడా సిబిసికి వచ్చా.
నువ్వు కూడా సిబిసికే వచ్చినవా?
అవును.
వాడు కూడా సిబిసికే వచ్చిండంట. సరే మీ ఇద్దరే కనపడుతున్నారు, మీ టీచర్ ఏదిరా?
ఆ వెనకాల ఉందిలే పిలువ, ఆమె ఓడిని పిలువ రే ఏడుండో రారా త్వరగా, అన్న ఒకటే చంపుతా ఉన్నాడు రారా.
అన్నా
ఒరేయ్
అన్న ఓడు ఓడు ఓడితో మాట్లాడకాకన్నా, ఓడు చాలా డేంజర్ ఓడు అన్న.
ఏరా?
నేను ఓడు సిపిసి పోయామన్నా, ఒకటే మన ఆటలాడుతూ ఉన్నాడన్నా,
సరే ఆటలాడుతూనే ఉన్నాడా?
ఒకడు నన్ను గిల్లుతా ఉన్నాడన్నా.
సరే సరే
అక్క చెప్పించింది ఏమే ఇంట్లో.
ఓకే ఓకే సరే కానీ నేను అడుగుతా, నువ్వు వచ్చి నువ్వు సిబిసికి వచ్చి నువ్వు కదా, ఏం నేర్చుకున్నావు నువ్వు?
ఇప్పుడు అడుగన్నా. అన్నా మా అక్క ఏం చెప్పించిందో అదంటే నేర్చుకున్నానన్నా.
ఒరే ఒరే ఉండు ఉండు, నేను మర్చిపోయినా, మీ అక్కని అడుగుతాలే. నువ్వు నీకు నువ్వు చెప్పేదానికంటే మీ అక్కని అడిగితే బెస్ట్. ఏదో టీచర్ అక్కడ?
పిలు పిలు పిలు,
శోభనక్క నువ్వు పిలు.
నేను పిలుస్తా ఉండు. ఎకో ఎకా శోభన అక్క, ఎకో అన్న పిలుస్తున్నాడు అక్క. ఎక్కడ పోయావు? ఓ టీచరు, మోడం మేడం, అక్క ఎక్కడ పోయింది అక్క? అక్క రా అక్క, అన్న పిలుస్తున్నాడు.
హాయ్ అను, హాయ్ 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 అను.
హాయ్ పిల్లలు.
ఓ శోభనక్క నువ్వేనా శోభక్క అంటే?
అవునండి, అవును, అవును, నేనే.
మై యాడికి మళ్ళీ వచ్చిండ్రా? ఓ అక్క నువ్వేనా శోభక్క అంటే?
ఆ, అవునవును.
వాళ్ళ పి నీ మీ స్టూడెంట్ శోభనక్క శోభనక్క నిండు, నేను ఇంకా ఇంక వేరే ఏమనుకున్నా. సరే శోభనక్క, శోభక్క
చెప్ ఆ,
శోభక్క, సరే మీ
చెప్పన్నా చెప్ప
చెప్పన్నా.
పిల్లలకి నువ్వేం నేర్పించినావు అక్క?
అన్నా, సిబిసిలో అన్నీ నేర్పించినానన్నా.
అన్న సిబిసిలో అన్నీ నేర్పించిన అన్న.
అవునా?
భలే నేర్పించినలే.
సరే నీ నీ పిల్లలు నువ్వే అడుగుక్క, నువ్వే అడుగు.
రే పిజ్జా బర్గర్ నీకు చెప్పించలారా చెప్పరండి.
ఏ పిజ్జా బర్గర్ మీకు నేర్పించలేరా నేను?
బర్గర్ కామెడీకి మాట్లాడంతే చెప్పు, నీకు ఇద్దరు నేర్పి నేర్పించినాను కదరా.
మాకేం నేర్పించిన చెప్పమన్నానా? నేను చెప్తాలే అన్నా. అన్నో అక్క నాకు ఎలా ఏసేలో ఎదగాల, ఎలాగ తల్లిదండ్రులు లోబడాలా అవన్నీ చెప్పించిందన్నా.
ఏరా?
నేను నేర్చుకున్నానన్నా.
ఓ
నా హృదయముని ఏసైకి ఇచ్చినానన్నా. ఏసైకి ఇచ్చి ఏసై కోసం బతకదమని తీర్మానించుకున్నానన్నా.
ఓ నువ్వు ఏసై కోసం తీర్మానించుకున్నావా?
అవునన్నా.
నీ హృదయం ఇచ్చేసావా?
ఇచ్చేసా ఇచ్చేసా.
సూపర్. సరే కానీ బర్గర్ మొహముడా వాడేడురా?
వాడు
పిజ్జా మొహముడేడి?
వాడు వస్తున్నాడన్నా. ఒరే ఒరే ఆడకపోయావురా, ఒరే మళ్ళా రారా నువ్వు, ఏందిరా నువ్వు అప్పుడప్పుడ కనపడకుండా పోతున్నావు ఏందిరా నువ్వు రే.
ఏయ్
ఏంద్రా మళ్ళా నన్ను పిలిచారా?
రేయ్ రేయ్ పిజ్జా మొహముడా, బర్గర్ నీ ఇందాక నేను ఒక మస్ ఒక ప్రశ్న అడిగిన, వాడు ఏం నేర్చుకున్నంటే వాడు క్లియర్గా చెప్పిండు.
అన్నా ఏందన్నా నువ్వు ఊరిని పిలుస్తా ఉన్నావా?
సరే నిన్ను కూడా అదే అడగబోతున్నా, నువ్వేం నేర్చుకున్నావురా? నువ్వు
నేను అన్నీ నేర్చుకున్నాలే, నేను అన్నీ నేర్చుకున్నా అని చెప్పినాను కదా.
ఏం నేర్చుకున్నావురా? ఓ శోభాకో, మీ స్టూడెంట్ చూడు ఏం చెప్తున్నాడు, అన్నీ నేర్చుకున్నాను అంటుండు. నువ్వేం దా నేర్పించి నువ్వు?
నేను చెప్పింది నువ్వు చెప్పురా పిజ్జా.
ఏ నువ్వు చెప్పించిన అన్నీ చెప్పాలా? నోరు పుసి గమ్మను, నేను చెప్తాలే, నేను నేర్చుకున్నాలేనా?
రే బ
అన్నా అన్నా చూసావా ఎలా మాట్లాడుతున్నాడు వాడు?
ఓ
డేంజర్. ఏయ్ ఏందా నోరు మీరా? ఏయ్
రే రే ఫీజా మొహమ్మడా, రే ఫీజా, అదే అదే చూసినారా నేను కూడా.
అన్నా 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 నన్ను కొడుతున్నాడు అన్నా వాడు.
రే ఫీజా మొహమ్మడా, వడేంద్ర బర్గర్ వాడిని కొడతా ఉండు, నీ ముక్కుని ఇంచేస్తా అట్నే, నీ ముక్కును అట్నే అట్నే ఇంచేస్తా నీ ముక్కుని.
చెప్పు చెప్పు. అర్థం
సరేగానే నువ్వేం నేర్చుకున్నావు చెప్పురా.
నేను అన్ని నేర్చుకున్నాలే, ఇప్పుడు అన్ని చెప్పాలా నీకు? అవసరం లేదు, నేను అన్ని నేర్చుకున్నాను, ఇలా వదిలేసాయి.
అవునరా ఏం నేర్చుకున్నావు చెప్పురా. సరే శోభక్క, వాడేంది వాడు ఇంతేనాక?
అవునన్నా, అతని క్లాస్లో అసలు ఉన్నాడు
ఓకే, వాడు ఉండడా వాడి క్లాస్లో?
ఉండడన్నా.
ఓకే ఓకే, అదే నా విషయము. సరే బర్గరుడా, సరే నువ్వు ఏసీ బిడ్డగా ఉంటావైతే?
అన్నా అన్నా ఏసే కోసం నా ప్రాణం ఇస్తానన్నా. పాట పాడినానన్నా, ప్రేమించేదా యేసురా నాకు భయము కలిగినప్పుడు, ఆ పాటలు నేర్చుకుని హ్యాపీగా ఉన్నానన్నా.
అవునా? ఒరే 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 ఒరే, అవునా, అన్నీ నేర్చుకున్నావా నువ్వు?
అన్నీ నేర్చుకున్నానన్నా.
సూపర్ సూపర్ రా. పిల్లలు మీరు కూడా నేర్చుకున్నారా లేదా? అన్నీ నేర్చుకున్నారా లేదా? ఇది అయిపోయిన తర్వాత చెప్ అడగతాం, చెప్పాలా, సరేనా? సరే. ఒరే బర్గరుడా,
ఓకేనన్నా, ఓకేనా, బాయ్. నేను పోతాను, నేను వాడు ఇంటికి పోతున్నాం.
ఇంటికి పోతాను రా.
Yes, bye bye.
సరేరా, bye bye Bye.
ఇదో ఇదో మన పడుకో, నేను పడుకో, నేను పడుకో.
అప్పుడు నిలబడు నిలబడు ఎటు
ఏంది ఏందిరా సౌండ్?
అంశ లైట్ అంశ
ఏందిరా సౌండ్?
అంశ అంశ.
ఓయమ్మో, ఇదేందిరో? పా పా ఒరు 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 రే, ఏరు ఇంత పెద్ద పాముగా ఉందో. ఓయమ్మా, ఏ
రే రే పిజ్జా, నువ్వు నా బిడ్డ వంట బాగా తెలిసిపోయిందిరా. ఓడా ఓడు బర్గర్ కాడికి పోయా, ఓడు దేవుడికి హృదయం ఇచ్చి దేవుడి కొరకు బతుకుతానన్నాడు. అయితే నువ్వు వాళ్ళు చెప్పిన మాటలు ఏమిన్లా, నువ్వు నాతో వస్తావా? నీకు నేను ఐఫోన్ తీసిస్తా, ఫ్రీ ఫైర్ గేమ్ ఎక్కిస్తా, నువ్వు ఎలాగ బతకాల అలా బతికిస్తా, వస్తావా? నాకు ఫోన్ తీసిస్తావా? తీసిస్తా, వస్తావా? అయితే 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 వస్తా. ఐఫోన్ తీసిస్తావా? అన్ని తీసిస్తా, వస్తావా? వస్తా, అయితే వస్తా.
ఓయమ్మా, ఏందిరా సౌండ్ శబ్దము? రే బర్గరోడా,
అన్నా అన్నా
రే ఏందిరా ఆడ శబ్దము, ఏందిరా అది అక్కడ?
అన్నా, ఇప్పుడు ఒక సర్పం వచ్చిందన్నా, సాతాను గాడు వచ్చాడన్నా.
ఓ, నీ దగ్గరికి కూడా వచ్చాడా?
అన్నా పాము మాట్లాడుతుందన్నా.
మాట్లాడుతుందా పాము?
నేను పాము అనుకొని చూస్తే అది దయ్యమన్నా, సాతాను గాడన్నా. నా కాడికి వచ్చి నీకు ఐఫోన్ తీసిస్తా, నువ్వు నాతో వస్తావని అన్నా.
అవునా?
నేను రాను, నేను ఏసై బిడ్డగా మారిపోయాను, నా హృదయం నేసైకి ఇచ్చిన, నేను సిబిసి పైన మారిపోయానని చెప్పినానన్నా.
నువ్వు మారావా?
నేను బాగా మారానన్నా.
సరే.
అయితే వాడు పిజ్జా వాడి కాడికి పోయి వాడు లాక్కోమేసిందన్నా.
అవునా? ఒరే ఒరే,
ఇప్పుడు నేను ఎవరు లేరన్నా, నేను ఒంటరి వాడిగా ఉన్నానన్నా.
సరే కానీ ఒరే ఉండరా ఒక్క నిమిషం, మా పిల్లల్ని నేను అడిగేసి వస్తా. పిల్లలు మీరు చెప్పండి రా, మీరు బర్గర్ లాగా ఉండబోతున్నారా పిజ్జా లాగా ఉండబోతున్నారా? చెప్పండి గట్టిగా, బర్గర్ లాగా ఉండబోతున్నా. ఒరే బర్గరుడా,
అన్నా అన్నా
రే మా పిల్లలు కూడా బర్గర్ లాగా నీలాగానే ఉంటారంటరా.
Thank you అన్న. నాకు ఇప్పుడు ఎవరు లేరన్నా, నేను ఒంటరి వాడిగా అయిపోయాను ఈ కాలంలో.
రే ఊరకు నిలబడు చాలు,
అన్నా నేను ఏడుస్తుంటే వాళ్ళు నవ్వుతున్నారన్నా.
అంతేలే.
ఒరే ఒరే పీటర్ తలకాయడా
రే నీ
అన్నా, నేను ఏడుస్తుంటే వాళ్ళు నవ్వుతున్నారన్నా.
ఏందిరో
అది ఆ అమ్మాయి
నీ ఫ్రెండ్స్ కదరా వాళ్ళు, అందుకే నవ్వు నవ్వుతుండ్రలే. సరే కానీ ఒరేయ్, నువ్వెందుకు ఏడుస్తున్నావు ఊరకు ఇప్పుడు?
అన్నా ఎవరు నాకెవరు లేరన్నా. నా ఫ్రెండ్ కూడా పిజ్జా కొని పోయాడన్నా.
రే నువ్వు ఆడ పైన చూడురా,
ఆ పైన ఏముందన్నా?
ఆ పైన చూడురోయ్.
ఆ పైన లైట్లు ఉన్నాయన్న.
ఆ లైట్లు నేను ఎప్పుడు ఆఫ్ చేయమన్నా, అది కాదురా, పైన ఎట్ట చూడరా వెనకాల.
పైన ఏముంది? పైన ఏసయ్యా నువ్వు వచ్చేసావా? నా పక్కన ఎవరు లేరు అనుకున్నాను ఏసయ్యా, నువ్వు ఉన్నావా? Thank you thank you Yesayya, వస్తున్నా నీ పక్కకి. ఏసయ్యా నువ్వు వచ్చేసావా? Thank you Yesayya, I love you Yesayya. నేను ఏమనుకున్నాను నిన్ను, thank you Yesayya. నాకు ఎవరూ లేరు, నేను అనాథను అనుకున్నా. నా ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయాడు కదా సాతానుతో, నాకు ఏసయ్య వచ్చాడు. అన్నా బాబన్నా నేను డాన్స్ ఆడతానన్నా.
ఓ ఏం పాటకి డాన్స్ చేస్తావు? ఎందుకురా నువ్వు డాన్స్ చేసేది ఇప్పుడు?
బుల్లెట్ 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 అన్నా.
బుల్లెటా? బుల్లెట్ డాన్స్ చేస్తావా రావు? యూట్యూబ్ యూట్యూబ్లో యూట్యూబ్లో ఉంది. బుల్లెట్ డాన్స్ చేస్తావరా? ఒరే ఏరా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఆ పైనే ఉంటుంది చూడు. ఒరేయ్ బర్గర్ ముఖముడా, నువ్వు నిజంగానే హ్యాపీగా ఉన్నావురా?
అన్నా చాలా హ్యాపీగా ఉన్నానన్నా.
ఓ సరే, మా పిల్లలకి నువ్వేం చెప్పాలనుకున్నావు? ఏదైనా ఒక మాట చెప్పురా.
అన్నా ఏసై బిడ్డలుగా బతకాలా, ఏసై కోసం హృదయం ఇచ్చి ఏసై కోసమే బతకాలన్నా, అదే నన్ను నేర్చుకున్నా.
అవునా? సరే, మా పిల్లలకి ప్రార్థన నేర్పిరా. ఒక ఒక్క నిమిషం. అర్పణించవు అర్పణించవు మా పిల్లలకి ప్రార్థన నేర్పి. ఒరే ఒరే ఒరా, మా పిల్లలకి ప్రార్థన నేర్పిరా. అడుగు,
పిల్లలు నాలాగనే ఉంటారా? నాలాగనే ఉంటారా? నాకు చూడు, నాకు ఎవరు లేరు అనుకుంటున్నా, ఏసై నా తోడు వచ్చేసాను. వెనక ఎవరున్నారు నా వెనక? ఓకే, నాకు కలిసి నాతో కలిసి ప్రార్థన చేస్తారా? ఓకే, నువ్వు కొన్ని తీర్మానం తీసుకుంటావా? తీర్మానించుకుంటావా? ప్రియమైన యేసయ్యా,
చెప్పండి, ప్రార్థన చెప్పండి. ప్రియమైన యేసయ్యా,
ప్రియమైన ప్రియమైన యేసయ్యా,
నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. నేను నా జీవితాన్ని నీకు ఇయ్యాలని కోరుకుంటున్నా, సిద్ధంగా ఉన్నా. నా హృదయము నీకే ఇస్తాను, యేసు నామంలో అడుగుతున్నాము. Thank you అన్నా. పాట పెట్టిన డాన్స్ ఆడాలా?
సరే ఇదిగో పెడుతున్నాను రా. పాట పెట్ట.
మనమంతా యేసయ్య పిల్లలము, సంఘములో నాటబడిన మొక్కలము. మనమంతా యేసయ్య పిల్లలము, సంఘములో నాటబడిన మొక్కలము. పనిచేద్దాం యుద్ధ వీరులుగా, ప్రకటిద్దాం యేసుని సాక్షులుగా. పనిచేద్దాం యుద్ధ వీరులుగా, ప్రకటిద్దాం యేసుని సాక్షులుగా. హలో బ్రదర్, బుల్లెట్ ఎక్కుతావా? హలో సిస్టర్, బుల్లెట్ ఎక్కుతావా? Hello brother, hello brother, bullet ఎక్కుతావా? Hello sister, bullet ఎక్కుతావా? Hello brother, hello brother, bullet ఎక్కుతావా? Hello sister, bullet ఎక్కుతావా?
Okay, thank you thank you thank you. చప్పట్లు కొట్టేద్దామా? త్రీ టూ వన్ కూర్చున్నాం.